హాయ్ అండి, అందరికీ నమస్తే. కృష్ణాష్టమి రోజున ఆర్థిక సమస్యలతో బాధపడేవారు తులసి దళాలతో కొన్ని పరిహారాలను చేసుకున్నారంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆ పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను శ్రావణ మాసం కృష్ణపక్ష అష్టమి రోజున దేశవ్యాప్తంగా గొప్పగా జరుపుకుంటాము. పురాణ గ్రంథాలలో తులసిని శ్రీకృష్ణుడికి ఇష్టమైనదిగా భావిస్తారు. తులసి దళాలు లేకుండా దేవునికి నైవేద్యం సమర్పించటం అసంపూర్ణంగా ఉంటుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జన్మాష్టమి రోజున తులసి దళాలకు సంబంధించిన కొన్ని ప్రత్యేక నివారణలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సానుకూల శక్తి పరిగణిస్తుంది అని నమ్ముతాము. జన్మాష్టమి పండుగ శ్రీకృష్ణుని జన్మ దినోత్సవంగా జరుపుకుంటాం. దీనిని ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమి రోజున జరుపుకుంటాము. ఈ రోజున దేశవ్యాప్తంగా కన్నయ్యకు భక్తులు ఎంతో ఆనందంతో పూజిస్తాము. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు తులసిని చాలా ఇష్టపడతాడు. తులసి దళానికి కన్నయ్య ఆరాధనలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉండటానికి ఇదే కారణం. తులసిని లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తాము. అందువల్ల జన్మాష్టమి రోజున తులసికి సంబంధించిన కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం వలన, అంటే కొన్ని ప్రత్యేక పూజలు చేయడం వలన శ్రీకృష్ణుడు లక్ష్మీదేవిల ఆశీస్సులు లభిస్తాయి. ఈ పూజలు ఇంట్లో ఆనందం, శ్రేయస్సు తెస్తాయి, అన్ని కష్టాలను తొలగిస్తాయి. జన్మాష్టమి నాడు తులసితో చేయాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్క ముందు దీపం వెలిగించుకోవాలి. జన్మాష్టమి రాత్రి పూజ చేసేటప్పుడు తులసి మొక్క ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. అలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడు. ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతుందని నమ్ముతారు. తులసి దండను సమర్పించడం. జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని విగ్రహానికి తులసిమాల సమర్పించడం చాలా శుభప్రదంగా భావిస్తాము. కన్నయ్య మెడకు తులసిమాలను సమర్పించవచ్చు. అతని పాదాల వద్ద ఉంచవచ్చు. ఈ పరిహారం మీ జీవితంలో ఆనందం, శాంతిని తెస్తుంది. ఇక నైవేద్యం సమర్పణలో తులసి దళం. జన్మాష్టమి రోజున కృష్ణునికి ఏ నైవేద్యం సమర్పించినా దానిలో తులసి దళాన్ని జోడించాలి. తులసి లేని నైవేద్యం సంపూర్ణంగా పరిగణించబడుతుంది. నైవేద్యానికి తులసి ఆకులను జోడించుకోవాలి. తద్వారా శ్రీకృష్ణుడు ఆ నైవేద్యాన్ని త్వరగా స్వీకరించి భక్తుల యొక్క ప్రార్థనలు వింటారట.
తులసి మొక్కను ఇంటికి తీసుకురావాలి. ఇంట్లో తులసి మొక్క లేకపోతే జన్మాష్టమి రోజున కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ మొక్కను ఇంటి ప్రాంగణలో లేదా ఈశాన్య దిశలో నాటుకోవాలట. దీన్ని క్రమం తప్పకుండా పూజించటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. లక్ష్మీ తులసి మొక్క దగ్గర శంఖం. జన్మాష్టమి రోజున పూజ చేసేటప్పుడు తులసి మొక్క దగ్గర శంఖం ఉంచుకోవడం చాలా ఫలవంతమైనదట. శంఖం, తులసి రెండు విష్ణువుకు ప్రియమైనవి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూల శక్తి అంతమై సానుకూల శక్తి వ్యాపిస్తుందట. ఇప్పుడు పూజా విధానం గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మీ ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. తర్వాత పూజ గదిలో దేవుడి ఫోటోలు వద్ద శుభ్రంగా కడిగిన ఒక చెక్క పీటను ఏర్పరచుకోవాలి. దానిపై నీలం రంగు వస్త్రాన్ని పరుచుకోవాలట. తర్వాత ఆ వస్త్రంపై బాలకృష్ణుని లేదా రాధాకృష్ణుల ఫోటోను ఉంచి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. లేదంటే వేణుగోపాల స్వామి ఫోటోను ఏర్పాటు చేసుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. తర్వాత కృష్ణుడి ఫోటో దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 వత్తులను విడిగా వేసి దీపారాధన చేసుకోవాలట. శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలు, తులసి దళాలంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజున వాటిని గోపాలుడి ఫోటోకు సమర్పిస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ పూజను నిర్వహించుకోవాలి. ఈ మంత్రాన్ని 21 లేదా 54 లేదా 108 ఇలా మీకు వీలైనన్ని సార్లు చదువుకోవాలి. తరువాత కృష్ణుడి అనుగ్రహం కోసం పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పటిక బెల్లం వంటి వాటితో చేసిన ఏదైనా నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా కృష్ణాష్టమి రోజు నల్లనయ్యను ప్రత్యేకంగా పూజించటం ద్వారా ఇబ్బందులు తొలగిపోయి ఏడాది మొత్తం కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయంటున్నారు పండితులు. జన్మాష్టమి రోజు కృష్ణుడిని పూజించేటప్పుడు కొన్ని నెమలి పించాలు గోపాలుడి ఫోటో దగ్గర ఉంచుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి పించాలను ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించటం ద్వారా కుటుంబంలో కలహాలు రాకుండా ఉంటాయట. ఏడాదంతా ఇంట్లో వారందరూ మంచి పురోభివృద్ధికి సాధిస్తారని చెబుతున్నారు పండితులు. అదేవిధంగా అటుకులను నైవేద్యంగా పెట్టి దాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెబుతున్నారు పండితులు. కృష్ణాష్టమి రోజున నెమలి పించాల విషయంలో మరికొన్ని ప్రత్యేకమైన పరిహారాలు కూడా పాటించడం ద్వారా ఏడాదంతా అద్భుతమైన ఫలితాలు సొంతం చేసుకోవచ్చు.
కృష్ణాష్టమి రోజున గోపాలుడి పూజలో కొన్ని నెమలి పించాలు ఉంచి పూజ చేసుకోవాలట. పూజ పూర్తయ్యాక వాటిలో 3 నెమలి పించాలను తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర త్రిశూలం ఆకారంలో అతికించుకోవాలట. తర్వాత వాటి కింద డోర్ పైన తడి గంధంతో ఓం ద్వారపాలాయన నమః అని రాసుకోవాలట. ఇలా చేస్తే ఒక దేవాలయానికి దేవతా శక్తులు ఎలా కాపలాగా ఉంటాయో మీ ఇంటికి కృష్ణశక్తి సంవత్సరం మొత్తం రక్షగా ఉంటుందంటున్నారు పండితులు. వ్యాపారంలో నష్టాలు వస్తున్నవారు, ఉద్యోగంలో ఎదుగుదల లేనివారు జన్మాష్టమి రోజున మీ ఇంట్లో ఈశాన్యంలో ఒక పీట ఉంచి దానిపై రాధాకృష్ణుల ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అక్కడ ఒక నెమలి పింఛం ఉంచి 41 రోజుల పాటు ఆ ఫోటో దగ్గర దీపారాధన చేసుకోవాలట. 41 రోజుల తర్వాత అక్కడ ఉన్న నెమలి పింఛాన్ని వ్యాపారస్తులైతే డబ్బులు పెట్టే, ఉద్యోగస్తులైతే మీ దగ్గర ఉంచుకొని కార్యక్రమాలను చేసుకోవాలట. ఇలా చేయడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగంలో అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు అని చెబుతున్నారు. శత్రు బాధలు ఉన్నవారు కృష్ణాష్టమి రోజు కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒకటి తీసుకొని దానిపై సింధూరంతో బొట్టు పెడుతూ మీకున్న శత్రువుల పేర్లన్నీ చెప్పుకొని ఆపై నెమలి పింఛాన్ని ఎక్కడైనా పారే నీటిలో వదిలేసేయాలట. ఇలా చేస్తే క్రమక్రమంగా శత్రు బాధలన్నీ తొలగిపోతాయట. నిద్ర సరిగ్గా పట్టని వారు, పీడకలలు వస్తున్నవారు జన్మాష్టమి రోజు పూజలో ఉంచిన ఒక నెమలి పింఛాన్ని తీసుకొని రోజు పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని నిద్రిస్తే ఆ సమస్యలన్నీ కూడా దూరమైపోతాయట. ఇలా కృష్ణాష్టమి నాడు నెమలి పింఛాలకు సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలను పాటించటం ద్వారా ఆయా సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి తొలగించుకోవచ్చు. మంచి శుభ ఫలితాలను సొంతం చేసుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి, తులసి దళాల వల్ల ఆర్థిక సమస్యలు ఎలా పోగొట్టుకోవచ్చు తులసిని పూజించటం వలన, అలాగే నెమలి పింఛంతో పూజ చేస్తే ఏ ఏ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవచ్చు అనే విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.